హాయ్ గాయ్స్, నేను మీ లక్ష్మీ ప్రసన్న. మనం నెక్ నీట్గా రౌండ్గా రావటం కోసం ముక్క అనేది కడతాం కదండి. ఆ కట్టే ముక్క అనేది ఎలా కట్టాలి అనేది చూపిస్తున్నా. ఈ వీడియోలో చూపించిన విధంగా చూడండి. ఇది ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి కాదండి, బిగినర్స్ మాత్రమే. బిగినర్స్కి వాళ్ళు వేసే స్టిచ్ అనేది నీట్గా స్ట్రైట్గా రాదు. సో అలా నీట్గా స్ట్రైట్గా రానప్పుడు నెక్ అనేది ఫినిషింగ్ అనేది బాగుండదు. సో దానికోసం మీరు ఏం చేయాలి అంటే, ఫస్ట్ వాళ్ళు వేసే స్టిచ్ అనేది స్ట్రైట్గా రాదు కాబట్టి సెకండ్ టైం కూడా వాళ్ళు వేసిన స్టిచ్ మీద మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫోల్డింగ్లో ఇంకొక స్టిచ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డింగ్లో థర్డ్ స్టిచ్ వస్తుంది, ఆ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల బెనిఫిట్ ఏమిటి అంటే, బోటిక్ స్టైల్లో నెక్ అనేది నీట్గా చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. వన్ టూ టైమ్స్ ప్రాక్టీస్ అయితే ఎవరికైనా వస్తుంది బిగినర్స్కి. సో బిగినర్స్కి ఏమవుతుందంటే స్టార్టింగ్లో స్టిచ్చెస్ అనేవి సరిగా రావు, వంకర టింకరగా వస్తాయి. కాబట్టి సెకండ్ టైం అనేది ఈ స్టిచ్ అనేది వేసుకుంటే పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. ఈ టిప్ తెలియక చాలామంది సింగిల్ స్టిచ్తోనే ఆపేస్తారు. మీకు బోటిక్స్లో అయినా టైలరింగ్ షాప్ షాప్స్లో అయినా ఈ టిప్ అనేది ఎవరు చెప్పరు. అందుకే ఈ టిప్ అనేది చూసి నేర్చుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్.